Pawan Kalyan కోసం త్యాగశీలిగా మారిన పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జి వర్మ కక్కలేక మింగలేని పరిస్థితుల్లో ఉన్నారా? సీరియస్ గా పవన్ కు వ్యతిరేకంగా పరోక్ష వీడియోను ట్విట్టర్లో పోస్ట్ చేసి అది వైరల్ కావడంతో ఇప్పుడు అబ్బే అది నేను పోస్ట్ చేయలేదంటూ కవర్ చేయడం చూస్తూ ఉంటే ఆయనలో అంతులేని ఆవేదన ఏమైనా దాగి ఉందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పవన్ కోసం సీటు త్యాగం చేయడం, ఆయన డిప్యూటీ సీఎం కావడం, తనకు కనీసం ఎమ్మెల్సీ అయినా దక్కకపోవడంతో అసహనంగా ఉన్నారని అంటున్నారు. అవకాశం కోసం ఈ నేత చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. మధ్య మధ్యలో ఇలాంటి అసంతృప్తి సెగలు అప్పుడప్పుడు బయటపడుతున్నాయి. పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ వర్మ తాజాగా తన ఎక్స్ ఖాతాలో ఓ వివాదాస్పద ట్వీట్ చేశారు. కష్టపడి సాధించే విజయానికే గౌరవం అంటూ పోస్టు చేసిన ఈ ట్వీట్లో ఓ వీడియోను కూడా జత చేశారు. ఆ వీడియోలో వర్మ స్వయంగా పవన్ కళ్యాణ్ గెలుపు కోసం చేసిన ప్రచార దృశ్యాలు మాత్రమే ఉన్నాయి. అయితే ఆసక్తికరంగా ఇందులో ఎక్కడా పవన్ కళ్యాణ్ కనిపించలేదు. వర్మ పెట్టిన ట్యాగ్ లైన్, వీడియో కంటెంట్ చూస్తే పవన్ కళ్యాణ్ స్వయంగా కష్టపడి గెలవలేదన్న సూచన కనిపిస్తోంది. తానే కష్టపడి పవన్ గెలుపుకు కృషి చేశానన్న భావన అందులో స్పష్టంగా ఉందని జన సైనికులు అభిప్రాయపడుతున్నారు. ఈ ట్వీట్ పై జనసేన శ్రేణులు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తూ వర్మపై సోషల్ మీడియాలో విమర్శల వర్షం కురిపించారు. సోషల్ మీడియాలో పెరుగుతున్న వ్యతిరేకతను గమనించిన వర్మ తాను చేసిన ట్వీట్ ను తొలగించారు. అంతేకాకుండా దీనికి తనకెలాంటి సంబంధం లేదంటూ వరుస వివరణలు ఇచ్చారు. ఈ ట్వీట్ తన హైదరాబాద్ సోషల్ మీడియా టీం నుంచి పొరపాటుగా పోస్ట్ అయిందని స్పష్టం చేశారు. వర్మ వివరణ ఇచ్చిన రాజకీయ వర్గాల్లో అతని అసంతృప్తి గురించి చర్చ కొనసాగుతోంది. పిఠాపురంలో ఇటీవల జరుగుతున్న రాజకీయ పరిణామాలు, ముఖ్యంగా జనసేన నేతల తనతో వ్యవహరిస్తున్న తీరుపై వర్మ అసంతృప్తిగా ఉన్నట్లు సమాచారం. ఈ అసంతృప్తి వల్లే ఆ ట్వీట్ బయటకు వచ్చిందని కొందరు విశ్లేషిస్తున్నారు. ట్వీట్ వివాదం తాలూకు దుమారం చల్లారినప్పటికీ వర్మ భవిష్యత్తులో కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశాలు లేకపోలేదని రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి. పవన్ గెలుపులో తన పాత్రను హైలైట్ చేసేందుకు చేసిన ప్రయత్నం వివాదాస్పదమవడంతో టీడీపీ జనసేన మధ్య సంబంధాలపై కూడా ప్రభావం పడుతోందా అనే చర్చ జరుగుతోంది. వర్మ పదవి వచ్చేదాకా అలా అసమ్మతిని ప్రత్యక్షంగానో పరోక్షంగానో వెల్లడించే అవకాశం ఉందని పార్టీ వర్గాల్లో చర్చ సాగుతోంది.